ఉదయకాల సమయం కొరకై మరి wakeupword మేలుకొలుపు వాక్యం కొరకు సంఖ్యాకాండము 18వ అధ్యాయము 20వ వచనము. సంఖ్యాకాండం 18వ అధ్యాయము 20వ వచనం. మరియు యెహోవా అహరోనుతో ఇట్లనెను, వారి దేశంలో నీకు స్వాస్థ్యము కలుగదు, వారి మధ్యను నీకు పాలు ఉండదు, ఇశ్రాయేలుల మధ్యను నీ పాలు నీ స్వాస్థ్యము నేనే. నీ పాలు నీ స్వాస్థ్యము నేనే. దేవుడు ఇశ్రాయేలులను 12 గోత్రాలుగా ఆయన విభజిస్తూ వచ్చాడు. అందులో ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క ప్రత్యేకతనిచ్చి ఆ 12 గోత్రాల్లో అతి ప్రాముఖ్యత దేవుడు లేవి గోత్రానికి ఇచ్చాడు. లేవి గోత్రము అది ఎంత ప్రాముఖ్యమైనదో మనం బైబిల్లో అనేకులను చూస్తాం. ఆ గోత్రంలో నుంచి వచ్చిన వారు, వారు చేసిన పరిచర్య విధానం మనందరికీ తెలుసు. అయినప్పటికీ ఇక్కడ అంత ప్రయాసపడే యాజకులైన పరిచర్య చేసే లేవీలతో ప్రభు అంటున్నాడు, మీకు ఎలాంటి స్వాస్థ్యము ఈ లోకంలో మీకు ఇవ్వబడదు, అయితే మీకు స్వాస్థ్యం ఉంది, అది నేనే అంటున్నాడు. నీ స్వాస్థ్యమును నీ పాలును నేనే అని ప్రభు చెప్తున్నాడు. లేవి అనే మాటకు అర్థం ఏంటంటే అటాచ్డ్ are connected లేదా జాయిన్డ్, అంటే దేవునితో కలపబడినవాడు, దేవునితో అంటుకట్టబడినవాడు, దేవునితో కలుసుకొనినవాడు అని అర్థం. ఈ దినాల్లో ప్రియ సహోదరుడా సహోదరి, ఈ లోక సంబంధమైనవి అనేకమైనవి మనం కోరుకుంటాం. లోక సంబంధంగా ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు మనకున్నప్పటికీ కూడా కొన్నిసార్లు ప్రభువు ఎందుకు తీర్చడు అంటే వాటన్నిటికంటే ఆయనే మనతో ఉండాలని, ఆయనే ఒక బహుమానంగా కానుకగా మన జీవితంలో ఉండాలని ఆయన ఆశపడతాడు. అందుకని లేవీలకు దేవుడు అనుగ్రహిస్తూ వచ్చిన ఆ స్వాస్థ్యం ఏంటి, ఆ భాగం ఏంటి అని మనం చూస్తే లేవీ కాండం నుంచి కూడా మరి చివరి వరకు ఎన్నో చోట్ల లేవీల యొక్క అనుభవాలు మనం చూస్తున్నాం. ఇది నాన్న ప్రభు కొరకు ప్రత్యేకించబడి ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తూ ఆయనను సేవిస్తున్న ప్రతి వ్యక్తి కూడా ఆత్మ సంబంధమైన లేవీయుడే. నువ్వు లేవీయుడిలాగా రక్షణ పొంది ప్రభు పనిలో, పరిచర్యలో, ఆయా భాగాలలో నువ్వు కష్టపడుతున్నావు, ఎంతో ప్రయాసపడుతున్నావు. అయినప్పటికీ కూడా చాలాసార్లు నీకు ఎలాంటి జీతం దొరకపోవచ్చు, ఎలాంటి బహుమానం దొరకపోవచ్చు, ఎలాంటి మెప్పు, పేరు ఎలాంటిది కూడా రాకపోవచ్చు. అయినప్పటికీ నువ్వు బాధపడాల్సిన పని లేదు. ప్రభు అంటున్నాడు, నీకు వాటన్నిటికంటే నేనే ఉన్నాను, నేనే నీకు పాలుగా ఉంటాను, నేనే నీకు భాగంగా ఉంటానని ప్రభు చెప్తున్నాడు. అందుకని లేవీలు వారు పొందిన భాగము అదెంతో గొప్పది.
ఈ దినాన దేవుడు కూడా నిన్ను ఒక లేవీయుడిలాగా ఎంచుకుంటున్నాడు. అందుకనే లోకస్తులకు ఉన్నట్లు అన్నీ నీకు లేకపోవచ్చు, లోకస్తుల్లాగా అన్నీ నువ్వు అనుభవించకపోవచ్చు, కానీ దేవుడు నీవాడు, దేవుడు నీ సొంతమైపోయాడు. ఇంకా చెప్పాలంటే లేవీలకు దేవునికి మధ్యలో ఉన్న ఆ అర్థమే జాయినింగ్, అటాచింగ్ అండ్ కనెక్టింగ్. ఇంత గొప్ప దేవుడే నీకు జత అయిపోతే, ఇంత దేవుడే నిన్ను కలుసుకొని పోతే ఈ లోకంలో ఇంకా దేని గురించో నువ్వు ఆశపడాల్సిన పని లేదు. ఆ దినాన లేవీలు కూడా అంతే. ఏ దినాను కూడా వాళ్ళకు ఆస్తులు లేవని, భూములు లేవని, భాగాలు లేవని బాధపడలేదు. కానీ ప్రభు ఉన్నాడన్న సంతోషంతో వారు జీవిస్తూ వచ్చారు. అంత మాత్రమే కాదు, ఈ లోకంలో ఏమీ లేకపోయినా ప్రభు నీతో ఉన్నాడు కాబట్టి, ప్రభు నీకున్నాడు కాబట్టి నీకెలాంటి కొరత ఉండదు, నీకెలాంటి లేమి ఉండదు, నీకెలాంటి అక్కరుండదు. ఒకవేళ అలాంటిది వచ్చినప్పుడు కూడా ప్రభువే తీరుస్తాడు. ఈ లోకంలో ఉన్న వాళ్ళకన్నా ఆత్మ సంబంధమైన లేవీలకు దేవుడు మరి ఎక్కువే చేస్తాడు. అందుకని లేవి యొక్క అనుభవంలో మనం జీవిస్తూ రావాలి. లేవీలకి ఎలాంటి సంపాదన లేకపోయినా, వారికి ఎలాంటి జీతం లేకపోయినా వారు 7 అనుభవాలు కలిగి వారు దేవుని యొక్క సన్నిధిలో వారు జీవిస్తూ వచ్చారు. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథం 40వ అధ్యాయము 46వ వచనంలో లేవీయులకు అనుగ్రహించబడిన గొప్ప భాగ్యము దేవుని సన్నిధి. దేవుని సన్నిధిలో వారు ఉంటూ వచ్చారు. ఈ దినాన దేవుడు మనకు కూడా ఆయన సన్నిధినిచ్చాడు. ఆయన సన్నిధికి రావటానికి ఒకప్పుడు అర్హత లేని వారం, యోగ్యత లేని వారం. కానీ ఇప్పుడు దేవుడు తన సన్నిధికి వచ్చే ఆ గొప్ప భాగ్యం ఇచ్చాడు. కాబట్టి నీ మొట్టమొదటి ఆ భాగం ఏంటంటే దేవుని సన్నిధి. రెండోది మనం చూసినట్లయితే సంఖ్యాకాండము 18:23లో దేవుని సేవ. లేవీలు దేవుని సేవ చేస్తున్నారు. ఇది నా దేవుడు నీకు నాకు కూడా ఆయన సేవ చేసే భాగ్యం ఇచ్చాడు. దేవుని సేవకులే సేవ చేయటం అని కాదు, కానీ మనం కూడా సువార్త చేయటం, అనేకులకు సాక్ష్యం చెప్పటం, అనేకులను ప్రభు దగ్గరికి నడిపించటం, పాటలు పాడటం, ప్రభువును స్తుతించటం, మన సాధ్యమైనంతలో ప్రభువు కొరకు చేసే గొప్ప సేవను మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, దేవుని సన్నిధి ఎంతో గొప్ప వాళ్ళకు లేదు, దేవుని సేవ ఈ లోకంలో ఎంతో గనులకు లేదు. మూడవది చూస్తే లేవీల యొక్క భాగము ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయము 12వ వచనములో వారు సంతోషించేవారుగా ఉంటున్నారు. లోకములో అందరూ కూడా గుర్రాలను బట్టి, రథాలను బట్టి, ధనాన్ని బట్టి, ఆస్తులను బట్టి సంతోషిస్తున్నారు. అవన్నీ ఒక దినాన మాయమైపోతాయి.
వారి సంతోషం కూడా మాయమైపోతుంది. కానీ దేవుడే నీ భాగమయ్యాడు కాబట్టి ఈ సంతోషము దినదినము అధికమవుతుందే కానీ ఎప్పుడూ కూడా ఈ సంతోషం పోదు. నాలుగోది, లేవీల యొక్క అనుభవంలో దేవుడు సంఖ్యాకాండం మొదటి అధ్యాయం 53వ వచనంలో వారికి గొప్ప సాక్ష్యపు గుడారము దగ్గర సేవ చేసే, పరిచర్య చేసే అవకాశం ఇచ్చాడు. కాబట్టి నాలుగవది సాక్ష్యము. దేవుడు లేవీయుడు అనే అనుభవంలో నిన్నుంచాడు, లోకంలో నుంచి ప్రత్యేకపరిచాడు, వేరు చేశాడు, రక్షించాడు. ఇంత గొప్ప సాక్ష్యము ఈ లోకంలో ఎంతోమందికి గొప్ప వాళ్ళకు లేదు. దేవుడు నీకు అనుగ్రహిస్తూ వచ్చాడు. దాన్ని బట్టి నువ్వు సంతోషించి ప్రభువును స్తుతించాలి. ఐదవది మనం చూసినట్లయితే రెండవ దినవృత్తాంతముల గ్రంథం 29:34, లేవీలు వారు సహాయకులుగా, సహాయం చేసేవారుగా వారు ఉంటున్నారు. నిజమే, నువ్వు ఇతరులకు సహాయం చేసినప్పుడు దేవుడు నీకు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. లేవీల యొక్క ఐదవ అనుభవం, వారు సహాయం చేసేవారుగా ఉంటున్నారు. ఆరవదిగా చూస్తే మొదటి దినవృత్తాంతములు 16:4, రెండో దినవృత్తాంతములు 30:31లో లేవీల యొక్క ఆరవ అనుభవము, వారు దేవుణ్ణి స్తుతించేవారు, స్తోత్రము చేసే అనుభవం. నిజంగా దేవదూతల తర్వాత దేవుణ్ణి స్తుతించి ఆయనను స్తోత్రము చేసే గొప్ప ధన్యత దేవుడు లేవీలకు, అనగా ఆత్మ సంబంధమైన లేవీలైన నీకు నాకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయనను స్తుతించటం, ఆయనను ఘనపరచటం, స్తోత్రం చెల్లించటం ఏమాత్రము కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఇది ఆరవది. ఏడవది మనం చూస్తే ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయము 9వ వచనములో లేవీల యొక్క స్వాస్థ్యము. ఏంటి ఆ స్వాస్థ్యం అంటే? అది భూ సంబంధమైన స్వాస్థ్యం కాదు, అది లోక సంబంధమైన స్వాస్థ్యం కాదు, అందరికీ ఉండేలాగా అది పైకి కనిపించే స్వాస్థ్యం కాదు. కానీ అది కనబడని, అది ఎంతో అద్భుతమైన స్వాస్థ్యాన్ని దేవుడు సిద్ధపరిచాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఆ స్వాస్థ్యము కూడా ప్రభువే. ఈ 7 అనుభవాల్లో దేవుడు నిన్నుంచాడు. ఒక రకంగా చెప్పాలంటే నీ యొక్క ఇంకొక పేరు ఇశ్రాయేలుడైతే ఆ ఇశ్రాయేలీలో ప్రత్యేకపరిచిన లేవీయుడిగా దేవుడు నిన్నుంచాడు. కాబట్టి ఈ దినాన నీకేమి రావట్లేదంటే, నువ్వేం పొందట్లేదంటే, నువ్వేం లేనివాడుగా ఉన్నావంటే గుర్తుపెట్టుకో, అది దేవుడు ఇవ్వట్లేదు, దేవుడు నీకేదో అన్యాయం చేస్తున్నాడని కాదు. కానీ లేవి యొక్క అనుభవంలో దేవుడు నిన్ను తీసుకెళ్తున్నాడు. మరొకసారి గుర్తు చేస్తున్నాను, లేవి అంటే 3 అర్థాలు: జాయిండ్, అటాచ్డ్, కనెక్టెడ్. అంటే దేవునితో నువ్వు కలిసి ఉండాలని, దేవునితో నువ్వు ఐక్యమై ఉండాలని, దేవునితో అంటుకట్టుబడి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుడు ఎవరికైనా దూరంగా ఉండొచ్చు, కానీ నీకెంత సమీపంగా నీతో ఉండాలని కోరుతున్నాడు. కాబట్టి ఇంత గొప్ప దేవుడు నీకుంటే ఇంకేదో లేదని నువ్వు కృంగిపోతున్నావేమో, ఏదో లేదని నువ్వు బాధపడుతున్నావేమో, ఏమీ లేని పరిస్థితిలో నువ్వు ఉంటున్నావంటే దేవుడు నిన్ను ఒక లేవీయుడిగా ఎంచాడని నువ్వు గుర్తించి ప్రభువును స్తుతించు. అదే అంటున్నాడు, వారికి నేనే భాగము, నేనే పాలు, నేనే వారి సాక్ష్యం. ఇంకా సంఖ్యాకాండం 8:14 అన్నాడు, ఇశ్రాయేలీల్లో లేవీలను వేరు చేయండి, వారు నా వారై ఉంటారు. ప్రియ సహోదరుడా, దేవుడి లోకంలో ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా నిన్ను వేరు చేసి తన వాడిగా చేసుకున్నాడు. మనం పాడుతూ ఉంటాం, మనం వేసిన వారలము తన వారిగానే ఉందమన్నట్లుగా ఈ లేవీల అనుభవంలో నిన్నుంచాడు. నిర్గమకాండం 32:26 మోషే అంటాడు, యెహోవా పక్షపు వారు అందరూ రండి అంటే అక్కడ 12 గోత్రాల్లో లేవీయులు మాత్రమే వచ్చారు. అనగా నీవు లేవీయుడుగా నువ్వు దేవుని పక్షాన ఉండు. ఆయన పక్షాన శ్రమలుంటాయి, ఆయన పక్షాన కష్టాలుంటాయి, ఆయన పక్షాన నిందలు ఉంటాయి, ఆయన పక్షాన ఉన్నప్పుడు ఎన్నో పరిస్థితులు వస్తాయి. అయినా భయపడొద్దు, దిగులు పడొద్దు. నీ దేవుడే నీకు భాగము, నీ దేవుడే నీకు పాలు. ఒక దినం వస్తుంది, అందరికంటే ఉన్నతమైన స్థానంలో ఆ లేవీలను దేవుడు తీసుకువెళ్ళినట్లుగా నీకు కూడా దేవుడు ఆ కృపనిస్తాడు. దిగులు పడొద్దు, ధైర్యంగా ఉండు. ఇది నాన్న దేవుడే నీ పాలు, దేవుడే నీ భాగము. ఆ దేవుణ్ణి కలిగి ఆ అనుభవంలో ఆ అనుబంధంతో ప్రభు కొరకై నమ్మకంగా జీవించు. ఒక దినము దేవుడు లేవీలకి ఇచ్చిన ఆ గొప్ప ప్రతిఫలము, ఆ దాచిపెట్టిన మేలు దేవుడు నీకు కూడా దయచేస్తాడు. అలాగ దేవుడు నీకు సహాయం చేయవలనని నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాం. ఇది నాన్న wakeupword మేలు కొలుపు వాక్యము ద్వారా మరి లేవీల గురించి, ముఖ్యంగా ఇశ్రాయేలీల్లో ప్రత్యేకపరిచిన ఆ లేవీల గురించి మీకు స్వాస్థ్యం ఉండదు, మీకే భాగం ఉండదు, కానీ నేనే మీ పాలు, నేనే మీ భాగమన్నారు. ప్రభు అట్లాగూ తండ్రి, ఈ దినాన ఈ అనుభవంలో ఉంటున్న మా ప్రియులు నిన్ను నమ్ముకొని రక్షింపబడి వేరు చేయబడి కానీ ఎన్నో పోగొట్టుకున్నారేమో, ఎన్నో నష్టపోయారేమో. ఒకవేళ అలా దిగులు పడుతుంటే అది గొప్ప ధన్యతని, ఇది లేవి అనుభవమని, ఇశ్రాయేల్లో 12 గోత్రాల్లో ఆ 11 గోత్రాలు ఒకలా ఉంటే లేవి గోత్రం అనేది అది ప్రత్యేకమైనదని, ప్రభు కొరకు నష్టపోయి ప్రభు కొరకు అన్నీ వదులుకొని ఎలాంటి ఆశలు లేక ఎలాంటి ప్రతిఫలము ఆశించక ప్రభువును స్తుతించే అనుభవం అది లేవీలదని ప్రభువ మాట్లాడుతూ వచ్చారు. ఈ ఉదయకాలం ఇట్టి అనుభవంలో ప్రభు నీ కొరకు జీవిస్తున్న మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకొని వారికి పాలుగా భాగంగా మీరుండి నడిపించి ఈ ఏడంతల అనుభవంలో వారిని ఆశీర్వదించి మీరు సిద్ధపరిచిన గొప్ప మేలు వారికి అనుగ్రహించమని ఈ దినమంతా ప్రభువా మా ప్రియులు వారి అక్కరల అవసరతలు ఏవైతే ఉన్నాయో వారి పనులు అన్నీ సఫలం చేయండి. బలహీనులుగా ఉండి మాటలు వింటున్న వారిని ఇప్పుడే స్వస్థపరచండి, ధైర్యపరచమని, గొప్ప విజయం అందరికీ దయచేయమని వందనములు చెల్లిస్తూ మా ప్రభువును మా రక్షకుడు పరమ లేవీయుడైన ప్రభుయేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభుయేసు క్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. Praise Lord.